Hi అండి, అందరికీ నమస్తే. I am Aruna. Welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి మీకు చెప్పాను కదండి, మా ఊరికి వెళ్ళాను, అమ్మవారికి శిలా ప్రతిష్ఠ అయింది కాబట్టి 21 డేస్ కంప్లీట్ అయిపోద్ది అన్నమాట 29th సండేకి. సో అప్పుడు మేము అమ్మవారికి సెలబ్రేషన్స్ అయితే చేయాలండి. అంటే అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకొని కోళ్ళు ఇంకా ఇలా అమ్మవారికి సెలబ్రేషన్స్ అయితే చేయాలండి. సో అందువల్ల మేమైతే సాటర్డే నైటే వెళ్ళిపోయాము అందరము. మీకు ఆల్రెడీ వీడియోలో షేర్ చేసి ఉంటాను, మీకు చూపించాను కదండి ముందు వీడియోలోనే మీకు షేర్ చేసేసుకొని ఉన్నాను. సో ఇదన్నమాట. ఇంకా నైట్ అయితే మేము పడుకునేసరికి చాలా లేట్ అయిందండి. ఇంకా అమ్మతో మేమంతా కబుర్లు చెప్పుకొని పూలు అల్లుకొని ఇవన్నీ సెట్ చేసుకొని పడుకునేసరికి ఆల్మోస్ట్ చాలా వరకు 3-4 వరకు అయితే అయిపోయిందండి. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మేము నిద్ర లేవాలి, బట్ మేమైతే లేవలేకపోయాము. ఇంకా అమ్మ అయితే నిద్ర లేసి అమ్మవారికే పని అయితే చేసేసి పెట్టుకునిందండి. ఇంకా మేమైతే ఏం హెల్ప్ చేయలేకపోయాము. ఇంకా అమ్మ ఒకటే ఎర్లీ మార్నింగే లేచి వర్క్ అంతా కంప్లీట్ చేసేసిందండి. ఇంకా మేము లేసేసరికి చూస్తున్నారు కదా, సన్సెట్ అంతా వచ్చేసింది. ఆల్మోస్ట్ 7 అలా అయితే అయిపోయిందండి. ఇంకా మేము లేచిన తర్వాత పక్క ఇంట్లో వాళ్ళందరూ ముగ్గులు వేసి ఉంటారు కదండి. సో అవన్నీ అయితే మీతో ఒకసారి షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. చాలా బాగుంటాయండి ఈ ముగ్గులు. ఇంకా సెలబ్రేషన్స్ కాబట్టి ఇంకా అందరూ బంధువులందరూ వస్తారు కాబట్టి అందరూ మంచిగా రెడీలు అవ్వడం, ఇల్లంతా మంచిగా కళ్ళాపీలు చల్లి ముగ్గులు వేయడం ఇలా అంతా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇల్లు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి నాకు వరుసకి అక్క అవుతుంది, వాళ్ళ ఇల్లు అన్నమాట. నాకు చాలా బాగా నచ్చిందండి. నా చిన్నప్పుడు మా ఇల్లు ఇలాగే ఉండేదండి. ఒక పూర గుడిసె, ఇంటి చుట్టూ చెట్లు ఇలా ఉండేది. బట్ ఇప్పుడు ప్రహరీలు ఇలా అంతా వచ్చాయి. కానీ నా చిన్నప్పుడైతే మా ఇల్లు ఇలాగే ఉండేదండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో అందువల్ల మీతో వీడియోలో అయితే ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉయ్యాలు చూసారు కదా, సేమ్ మా ఇంట్లో కూడా మాకు ఒక వేప చెట్టు ఉండేది మా ఇంట్లో. సో ఆ వేప చెట్టుని మేము ఉయ్యాలు కట్టుకొని ఇంకా చక్కగా పిల్లలందరూ ఉయ్యాలైతే ఊగేవాళ్ళమండి. నాకైతే అది గుర్తుకొచ్చింది. సో అందువల్ల ఇలా క్లిప్పులు మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. చాలా బాగుంటుంది కదండి, పల్లెటూరులో చల్లగా ఉంటుంది, గాలి తోలుతూ ఒక పక్క మనం ఉయ్యాలు కట్టుకొని ఊగుతూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. నేనైతే ఎక్కువగా ఊగున్నాను. ఇంకా ఒక స్టోరీ చెప్పాలంటే నన్ను అట్టే ఉయ్యాలు ఊగిస్తూ మా అక్క వాళ్ళు మిద్ది మీద నుంచి కిందకైతే తోసేశారు. ఇంకా అది కూడా నాకైతే చాలా బాధ అనిపించింది ఆ టైంలో, నాకు తెలియదు అన్నమాట. చాలా ఏడ్చాను కూడా. మా అమ్మ అయితే మా అక్కను కొట్టేసింది. అంటే మిద్ది పైకి వరకు ఎక్కించి సగం మిద్ది మీద నుంచి తోసేశారండి నన్ను. సో ఇంకా అంటే ఆ టైంలో అలా ఉండిందనమాట. వెయిట్ కూడా బ్యాలెన్స్ చేయాలి కదా చిన్నవాళ్ళమి. సో అందువల్ల వాళ్ళు వదిలేశారు బరువు మోయలేక. సో పడిపోయానులేండి. ఇంకా నాకైతే అవన్నీ గుర్తుకొచ్చాయి అక్కడ ఉయ్యాలు ఇవన్నీ చూడగానే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల హోమ్ టూర్ అయితే నేను చేయలేదు, బయట వరకు అయితే ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకప్పుడు మా ఇల్లు కూడా ఇలానే ఉండేదండి, ఇంకా చక్కగా ఉండేది. ఇక్కడ చూడండి చెట్లు ఇవన్నీ ఎంత చక్కగా చేసిందో ఆ అక్క.
నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా నేను అడిగి మరీ వీడియో తీశాను, తీసుకో అని చెప్పారు. ఇంకా ఎంతైనా పల్లెటూరు వాళ్ళంటే అసలు అది చెప్పాల్సిన అవసరం లేదండి, ఇచ్చిపుచ్చుకోవడంలో ఇంకా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. ఏంటంటే మనకి మన దగ్గర పూలు ఉన్నాయంటే మా ఇంట్లో నుంచి అందరూ కోసుకొని వెళ్తారండి. మాకు ఎవరి దగ్గరైనా అవసరం ఉందంటే మేము అక్కడికి వెళ్ళి తీసుకుంటాము. ఒకవేళ మేము నోరు తెరిచి అడిగాము అంటే ఎవ్వరు నో అనరండి, ఖచ్చితంగా తీసుకోమని అని చెప్తారు. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంటి దగ్గరే అన్నమాట ఇది శివాలయం. నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఈ శివాలయం టూర్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఇంకా మార్నింగే కాబట్టి మేము బర్రెలకి పాలు తీయాలి. మా అమ్మ వాళ్ళు బర్రెల దగ్గరికి వెళ్ళి పాలు తీయాలన్నమాట. అంటే మా బర్రెలే మా ఇంకో ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైతే కట్టుంటారు. అందుకోసం ఇదంతా కుడితి అంటారండి, మా పల్లెటూరు భాషలో కుడితి అంటారు, కడుగు అంటారు. సో ఇదంతా మనం వేస్ట్ ఇదంతా ఉంటుంది కదండి, గంజి నీళ్ళు, ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా వేస్ట్ ఇదంతా కలిపి ఒక డాగర్లో లేదా బకెట్స్లో ఇలా షేర్ చేసి అన్నిట్లో ఉంచుతామన్నమాట. అంటే మా ఇంట్లో ఉండేది ఒక బర్రె రెండు బర్రెలు కాదండి, ఎక్కువ బర్రెలు ఉంటాయన్నమాట. సో వాటిలన్నిటికీ మనం మంచిగా ఫుడ్ ఇదంతా ఇవ్వాలి కాబట్టి సో మేము ఇదంతా పక్క ఇంట్లో నుంచి కూడా తెచ్చి పెట్టుకుంటామండి. ఎందుకంటే వాటికి మనం ఇది ఇచ్చామంటే అవి మనకి మంచిగా పాలిస్తాయి అన్నమాట. దీంతో పాటు మనకి వడ్లు ఆడిస్తే తవుడు వస్తుంది కదండి. సో ఆ తవుడు కూడా దాంట్లో మిక్స్ చేసి ఇచ్చామంటే పాలు కూడా మంచిగా ఇస్తాయండి బర్రెలు అనేవి. ఇంకా ఇది ఎలా దొరుకుతుంది అంటే మేము వడ్లు మిల్లుకి వేసినప్పుడు అక్కడ వాళ్ళు మనకి ఇస్తారన్నమాట. సో ఇదండి, ఇది మ్యాక్సిమం పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఎక్కువగా తెలిసి ఉంటుంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మా అమ్మ ముగ్గేసింది కాబట్టి ఇక్కడ ముగ్గు చూపిస్తున్నాను, చూసేయండి. ఒకప్పుడైతే ముగ్గు మేము ఎలా తెచ్చుకునే వాళ్ళం అంటే మా ఊర్లో అంటే సరౌండింగ్స్లో మా ఊరు దగ్గర దగ్గరలో అంటే బోర్లు వేస్తారు కదండి. బోర్లు వేసినప్పుడు భూమిలో నుంచి వైట్ వైట్గా అదంతా వస్తుంది, ఇలా ముగ్గులాగా వస్తుంది. సో దాన్ని మేము తెచ్చుకొని మంచిగా చెరిగి రాళ్ళు ఇవన్నీ తీసేసి ఇంకా బస్తాలు బస్తాలు అయితే మా అమ్మ వాళ్ళు ముగ్గు ఇదంతా ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళు. బట్ ఇప్పుడు అందరూ కొనుక్కోవాల్సి వస్తుందండి. ఇలాంటి టైంలో ఎవ్వరికీ ముగ్గు అయితే దొరకట్లేదు, ఎందుకంటే ఇప్పుడు బోర్లు చాలా తక్కువగా వేస్తున్నట్టున్నారు. సో అందువల్ల ముగ్గు అనేది ఎక్కువగా రావట్లేదు. ఇప్పుడు ముగ్గు వస్తుందో లేదో నాకైతే తెలీదు, బట్ అప్పుడు బోర్లు వేస్తున్నారంటే ముగ్గు కోసమే ఎక్కువగా బస్తాలు తీసుకొని వెళ్ళే వాళ్ళమి. సో బస్తా బస్తా మేము ఇంటికైతే తెచ్చుకునే వాళ్ళమి. అది ఎండపెట్టి మంచిగా చెరిగితే తెల్లటి ముగ్గు అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఎక్కువగా తెలిసి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది మా నాన్న అండి. ఈ బండి మా ఇంట్లో ఉంటుందన్నమాట. సో ఈ బండి మా నాన్న ఎక్కువగా యూస్ చేస్తుంటాడు. తను వాటర్ తీసుకురావడానికి వెళ్తున్నాడండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 7:30 8 వరకు అయితే అవుతుందండి. ఇంకా మా అమ్మ మా కోసం టిఫిన్ అయితే రెడీ చేస్తుంది. నేను ఇక్కడ పోపు అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా మా అమ్మ చట్నీకి మిక్సీకి వేస్తుంది అనమాట. ఫస్ట్ చట్నీ ఇదంతా రెడీ చేసేసి నెక్స్ట్ దోశ ఇడ్లీ ఇవన్నీ చేస్తుందండి. సో అందువల్ల తనకి హెల్ప్ చేస్తున్నాను. మా చెల్లి అయితే ఇంకా నిద్రపోతుందండి. ఇంకా తను లేపలేక మేమైతే పని చేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే పాపతో నైట్ అంతా మేలుకుంటుంది కాబట్టి ఇంకా తనని లేపకుండా మేమైతే వర్క్ అంతా కంప్లీట్ చేసేసాము.
ఇంకా తను లేసేలేకి టిఫిన్ ఇదంతా రెడీ చేసిన తర్వాత తను ఇంకా మేము కలిసి అందరం కలిసి టిఫిన్ అయితే చేసామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మ చెయ్య ఏం మహత్యమో కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒక చట్నీనే కాదండి, అన్ని వంటలు బాగా చేస్తుంది మా అమ్మ. ఒకవేళ ఫంక్షన్స్కి ఎక్కడికెక్కడికైనా వెళ్ళిందంటే మా అమ్మని ఇంకా అంత కష్టపెడతారండి, అంత పని చేస్తుంది మా అమ్మ. అంటే వాళ్ళు వీళ్ళని ఏం ఆలోచించదు, అందరికీ సమానంగా పనిచేస్తుంటుంది. అంటే మన వాళ్ళు కాదు వాళ్ళకి హెల్ప్ చేయకూడదు అలా ఏం ఆలోచించదండి మా అమ్మ. అందరికీ మంచిగా వంటలు అవి వండి పెడుతుంది. మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందంటే అక్కడ తను పని చేస్తూనే ఉంటుంది. తనకి రెస్ట్ అయితే ఎవ్వరు ఇవ్వరు. ఇంకా అలా కష్టపడుతూ ఉంటుందన్నమాట. అంటే కష్టం కొంతమందికి రాసుంటారు కదా దేవుడు, సో అలా అన్నమాట. అంటే మా లైఫ్లో మాకు మంచి రోజులు వస్తాయో లేవో నాకైతే అస్సలు తెలియదు. బట్ మేము పుట్టినప్పటి నుంచి మా అమ్మ కష్టపడుతూనే ఉందండి. సో ఇదన్నమాట. ఇంక మా ఇంటి దగ్గరే అన్నమాట ఈ జామ చెట్టు ఉంది. ఇంక ఈ చెట్టుకి మేమైతే నా చిన్నప్పటి నుంచి మేము కాయలు కోసుకొని తింటూనే ఉన్నామండి. నేను ఎప్పుడైనా మా ఇంటికి వెళ్తున్నానంటే మా చెల్లి చిన్న చిన్న కాయలు ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ కాయలు, దోరగా ఉంటాయి అన్నమాట. వీటిని మేము కోసుకొని ఉప్పు కారం ఇదంతా పట్టించుకొని తినేవాళ్ళమి. చాలా ఎక్కువగా తింటానండి. నాకైతే జామకాయలు అంటే అంత ఇష్టం. నీకు అన్నం ఇష్టమా జామకాయలు ఇష్టమా అంటే నేను జామకాయలు ఇష్టమే అని చెప్తాను. జామకాయల కన్నా ఇంకా ఏది ఇష్టపడనండి ఎక్కువగా. సో ఇదన్నమాట. ఇంకా ఇక్కడ ఫైనల్గా మా అమ్మ అయితే దోశ అయితే వేస్తుందండి. ఫస్ట్ దోశ కదా, సో ఫస్ట్ దోశ మనం వినాయకుడికి పెడతాము అంటాం కదా, సో ఆ దోశ అన్నమాట. చూడండి చాలా చిన్న దోశ, మీకు ఇక్కడ జూమ్లో పెద్దగా కనిపిస్తుందిలేండి. ఇంకా అక్కడ దోశ పెట్టేసిన తర్వాత ఇంకా మాకందరికీ టిఫిన్స్ అయితే రెడీ చేస్తూ ఉందన్నమాట. ఇంకా అమ్మ అంటే ఎప్పుడు కష్టమే లేండి తనకి, మేము వెళ్ళినా తనకి రెస్ట్ ఉండదన్నమాట. అంటే బిడ్డల్ని ఎక్కడ కష్టపెడతామో అని ఆలోచిస్తుంది, తన మమ్మల్ని ఎక్కువ కష్టపెట్టకూడదని ఆలోచిస్తుందండి. సో ఇదన్నమాట. ఇంక ఇక్కడైతే మా కోసం దోశలు ఇవన్నీ వేస్తూ ఉందండి. ఇంకా అప్పుడు పిల్లల్ని అయితే రెడీ చేసేసాము. ఇక్కడ చూడండి మా స్వీటీ పాప ఇంకా మంచిగా సైకిల్ ఆడుకుంటూ ఉందండి. మా చెల్లి వాళ్ళ బాబేలేండి తను. ఇంకా ఇదన్నమాట. ఇంకా చాలా హ్యాపీగా ఉంటుందండి మా ఊరికి వెళ్ళామంటే, చల్లగా ఉంటుంది, చెట్లు చుట్టుపక్కల మంచిగా గాలి తోలుతూ ఉంటుంది. ఇంకా అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. టైం అనేది తెలియదు, కబుర్లు చెప్పుకుంటూనే ఉంటాము. ఇంకా ఈవినింగ్ రెడీలు అవ్వాలి కాబట్టి ఇంకా శారీస్ ఇవన్నీ చూస్తూ ఉన్నాను నేను వచ్చేసి. మా చెల్లి అయితే నా కోసం వీడియో తీస్తుంది. వీడియోస్ తీయడంలో మా చెల్లి నెంబర్ 1 అండి. నాకు మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. మా ఇంట్లో ఈవెన్ మా హస్బెండ్ కూడా వీడియోస్ తీయడు, వీడియోస్ తీయడానికి ఇష్టపడడు అనమాట. అంటే ఎక్కువసేపు కెమెరా పట్టుకోడు. బట్ మా చెల్లి నా కోసం ఓపికగా పట్టుకొని అన్నీ షూట్ చేస్తూ ఉంటుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకో మా చెల్లి వాళ్ళ హౌస్ అండి ఇది. ఇంక ఇక్కడ వాళ్ళ ఇంట్లో మల్లి చెట్టు ఉంటే పూలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదండి. సో తను పిలిచిందనమాట, ఇంటికి వెళ్దాం రండి అంటే సరే ఒకసారి వెళితే అక్కడ పూలు కనిపించాయి. సో ఇంకా ఆ పూలు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. చూడండి ఇలా అయితే నా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా నేను వచ్చేసి కారం దోశ, నార్మల్ దోశ తింటున్నానండి. ఇంకా నాన్ వెజ్ మేము తినకూడదు కాబట్టి సో ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి నాన్ వెజ్ అయితే తినడం స్టార్ట్ అవుతుంది. సో అందువల్ల మార్నింగే నాన్ వెజ్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా మేము కారం దోశ ఇవైతే తింటున్నాము. ఇదండి ఇవాళ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే చాలా సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ మీరు మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఓకేనా? Thank you friends, thank you, bye bye. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, bye bye.